Hello everyone, welcome to our channel. ఈరోజు మనం చిన్ని సీరియల్ గురించి చెప్పుకుందామండి. చెప్పుకున్న ముందు స్మాల్ రిక్వెస్ట్ అని మా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చందు వెళ్ళిపోయిన తర్వాత ఉషా టీచర్ మాత్రం, చిన్ని నిన్న గుళ్ళో నేను చాలా బాధ పెట్టాను కాబట్టి ఇప్పుడు నేను సంతోషపెడతాను. ఒక గంట సేపు నేను పీటీ టీచర్ ఉషాలా, నువ్వు చిన్నిలా కాకుండా మనిద్దరం ఫ్రెండ్స్లా ఉందాం. నువ్వు నీ ఫ్రెండ్స్తో ఎలా బిహేవ్ చేస్తావో నాతో కూడా అలాగే బిహేవ్ చేయి. ఈ బంపర్ ఆఫర్ నీకు ఓన్లీ వన్ అవర్ మాత్రమే ఇస్తున్నాను, ఓకేనా అంటుంది. ఇక చిన్ని ముఖంలో చాలా సంతోషం, చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఓకే టీచర్ అమ్మ అని తనైతే చెప్తుంది. ఇక ఇద్దరు కూడా స్కూటీపై కూర్చుంటారు. చిన్ని వల్ల అమ్మ ఒడిని పట్టుకోగానే కావేరికి చాలా సంతోషం వస్తుంది. తర్వాత కావేరి చిన్ని ఇద్దరు కూడా చాలా సంతోషంగా స్కూటీపై వెళ్తూ ఉంటారు. వీళ్ళిద్దరిని చూసిన బాలరాజు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. తర్వాత లోహిత చందు రాగానే ముందుగా వాళ్ళిద్దరినైతే ఇంటి దగ్గర అయితే డ్రాప్ చేస్తాడు. తర్వాత చిన్నిని కావేరిని ఫాలో అవుతూ వస్తాడు. ఓ చోట మొక్కజొన్న పొత్తులు అమ్ముతూ ఉంటారు. ఇక చిన్ని ఉండబట్టలేక ఆ మొక్కజొన్న పొత్తులు కొనివ్వమని కావేరికి అయితే అడుగుతుంది. ఇక కావేరి వాటినైతే కొని పెడుతుంది. ఇక చిన్ని వాటిని తింటున్నప్పుడు తనకైతే పొలం మారుతుంది. అప్పుడు కావేరి ఒక అమ్మగా చిన్ని తలనైతే తడుతుంది. ఇక చిన్ని చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక వీళ్ళిద్దరు కూడా చాలా సంతోషంగా గాల్లోకి బెలూన్స్ ఎగురవేస్తారు, ఐస్ క్రీమ్ తింటారు, చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇదంతా చూస్తున్న బాలరాజు చాలా బాధపడుతూ ఉంటాడు. ఎందుకంటే వాళ్ళతో తను లేడు కాబట్టి. మన ముగ్గురం కలిసిండే రోజు వచ్చినా రాకపోయినా సరే మీరిద్దరు మాత్రం ఇలా ఉషా టీచర్ చిన్నిలా కాకుండా కావేరి చిన్నిలా కలిసిపోయే రోజు తొందరలోనే వస్తుంది. ఆ రోజు రావాలంటే ముందు ఆ దేవగడి సంగతి తేల్చాల్సిందే అని తనైతే అనుకుంటాడు. ఇంతలోనే వాళ్ళ చిన్నమ్మ కాల్ చేస్తుంది. ఇక చిన్ని గురించి కావేరి గురించి అయితే అడుగుతుంది. అప్పుడు బాలరాజు వాళ్ళిద్దరూ స్కూటీపై వస్తున్నారు అని చెప్పగానే ఆమె చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇదిలా ఉంటే మరోవైపు నాగవల్లి కావేరితో జరిగిన సంఘటనని గుర్తు చేసుకుని చాలా కోపంగా ఉంటుంది. ఇక వాళ్ళ అక్క ప్రమీల వస్తే తనపై కూడా చాలా కోపం చేస్తుంది. ఇక తనైతే కిందికైతే వెళ్ళిపోతుంది. అప్పుడే జైలర్ భైరవి నాగవల్లిని కలవడానికి అయితే వస్తుంది. ఇక ప్రమీల అయితే అడ్డుకుంటుంది. తను చాలా కోపంగా ఉంది, ఇప్పుడు కలవడం కుదరదు అని చెప్తుంది. కానీ భైరవి మాత్రం నేను నాగవల్లి క్లోజ్ ఫ్రెండ్ను, తన కోపం ఎంత ఉన్నప్పటికీ నన్ను చూడగానే ఆ కోపం అంతా చల్లారిపోతుంది అని చెప్పి నాగవల్లిని కలవడానికి తన గదిలోకి అయితే వెళ్ళిపోతుంది. ఇదిలా ఉంటే మరోవైపు కావేరి చిన్నితో కలిసి రావడం చూసి సత్యం చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. కానీ సరళకు మాత్రం చాలా కోపంగా ఉంటుంది. ఇక సత్యం ఉండబట్టలేక మీరిద్దరూ ఇలా కలిసి రావడం చూస్తుంటే చాలా సంతోషంగా ఉందమ్మా అని చెప్పడంతో కావేరి తన కూతురు చెయ్యి పట్టుకున్నప్పటికీ వెంటనే ఆ చెయ్యి అయితే వదిలేస్తుంది. అందరూ షాక్ అయిపోతారు. ఏంటి అలా చూస్తున్నారు, షాక్ అయిపోయారా? మీ చిన్ని చెయ్యి ఎందుకు వదిలేశాను అనుకుంటున్నారా? నిన్న చిన్నిని బాధ పెట్టినందుకు ఒక గంట సేపు తనతో సరదాగా ఫ్రెండ్స్ లాగా ఉందామని మాటిచ్చాను. ఇప్పుడు ఆ గంట పూర్తయిపోయింది కాబట్టి చిన్ని చెయ్యి వదిలేశాను అని అందరికైతే చెప్తుంది. ఇక చిన్నితో కూడా ఈ క్షణం నుంచి నేను మీ పీటీ టీచర్ని, నువ్వు నా స్టూడెంట్వి, ఓకేనా అంటుంది. ఇక చిన్ని ఓకే టీచర్ అమ్మా అని చెప్తుంది. చందు ఉండబట్టలేక టీచర్ మీరు పైకి కనిపించేది మంచి టీచర్ కాదు అని చెప్పగానే అప్పుడు కావేరి ఏంట్రా నేనంత చెడ్డదానిలాగా కనిపిస్తున్నానా అంటుంది. ఇక చందు నా ఉద్దేశం అది కాదు టీచర్, మీరు పైకి కనిపించేది మంచివారు కాదు అంటే ఎక్కువ మంచివాళ్ళు అంటూ కవర్ చేస్తాడు. ఇక కావేరి తన గదిలోకి అయితే వెళ్ళిపోతుంది. ఇక సత్యం చాలా బాధపడుతూ ఉంటే అప్పుడు చిన్ని, బాధపడకు మామయ్య, ఇవాళ అమ్మ ఒక గంట సేపైనా నాతో ఉంది, తొందరలో తనే మా అమ్మ అని ఒప్పుకొని ఇరవై నాలుగు గంటలు నాతోనే సరదాగా గడుపుతుంది, నాకు ఆ నమ్మకం ఉంది మామయ్య అంటూ తన గదిలోకి అయితే వెళ్ళిపోతుంది. ఇక ఇదిలా ఉంటే మరోవైపు ఆ జైలర్ భైరవి నాగవల్లిని కలవగానే నాగవల్లి చాలా కోపంతో తన గొంతు పట్టుకుంటుంది. అప్పుడు Bhairavi, madam madam please madam, ఏం చేస్తున్నారు మేడం, వదిలేయండి మేడం, చచ్చిపోయేలా ఉన్నాను అంటూ బ్రతిమిలాడుతుంటే వదిలిపెడుతుంది నాగవల్లి. ఇక భైరవి ఏం జరిగిందో చెప్పండి మేడం అని చెప్పగానే నాగవల్లి చచ్చిపోయింది అనుకున్న కావేరి బ్రతికి వచ్చింది అంటుంది. ఇక భైరవి ఒక్కసారిగా షాక్ అవుతుంది. అప్పుడు నేను నమ్మలేకపోతున్నాను, పోస్ట్ మార్టం రిపోర్టులో కావేరి చనిపోయిందని చెప్పేసి రిపోర్టు వచ్చింది కదా, గవర్నమెంట్ వాళ్ళు ఎక్స్గ్రేషియా కూడా పంపించారు, అన్ని ఎంక్వైరీలు ఫార్మాలిటీస్ పూర్తయినాయి, ఇప్పుడు మళ్ళీ కావేరి బ్రతికి ఉందని చెప్తున్నారేంటి, అసలు మీరు ఏం మాట్లాడుతున్నారు, మీకు ఎవరో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు అని తనైతే చెప్తుంది. ఇక నాగవల్లి, నాకు ఎవ్వరు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, నేనే కావేరిని నా కళ్ళారా చూశాను అని చెప్తుంది. ఇక భైరవి, తను నిజంగా కావేరి అయితే నా ఉద్యోగం పోతుంది మేడం, నాకు శిక్ష పడుతుంది అంటూ చాలా టెన్షన్ పడుతుంది. ఇక నాగవల్లి, ఇక నీ ఉద్యోగం సంగతి తర్వాత, ముందు తను ఉషా టీచరా కావేరి ముందు స్కూల్కి వెళ్ళి తెలుసుకో అని చెప్పేసి భైరవిని స్కూల్కి అయితే పంపిస్తుంది. ఇది ఇలా ఉంటే మరోవైపు కావేరి ఇంటికి రాగానే తన సంతోషం అంతా కూడా తన ఆంటీతో షేర్ చేసుకుంటుంది. ఇక ఆమెకి విషయం అయితే ముందే తెలుసు, అయినా కూడా తెలియనట్టుగానే ఉంటుంది. ఏంటమ్మా నువ్వు ఇంత సంతోషంగా ఉన్నావు, జీతం పెరిగిందా అంటూ తనైతే అడుగుతుంది. ఇక కావేరి, జీతం కాదంటే నా జీవితం పెరిగినట్టుగా అనిపిస్తుంది. కన్న కూతురు కళ్ళ ముందు ఉన్నా కూడా పరాయి దానిలా బ్రతుకుతూ ఉంటే రోజు రోజుకి నా జీవితం తరిగిపోతున్నట్టుగా నాకు అనిపించింది ఆంటీ. కానీ ఇవ్వల్ల నా కూతురుతో కేవలం ఒక గంట సేపు గడిపినందుకు నా ఆయుష్ పెరిగినట్టుగా నాకు అనిపించింది, నాకు చాలా సంతోషంగా ఉంది ఆంటీ అంటూ కన్నీళ్లు పెట్టుకుంటుంది. నిన్న గుళ్ళో చిన్నిని బాధ పెట్టినందుకు ఒక గంట సేపు నిన్ను సంతోషపెడతానని చెప్పాను. ఒక గంట సేపు నాలో దాచుకున్న అమ్మ ప్రేమనంతా కూడా నా కూతురుతో పంచుకున్నాను. ఇన్నాళ్ళు నా కన్న కూతురు కళ్ళ ముందు ఉన్నా కూడా నా ప్రేమని తనకి పంచకుండా ఎలా ఉండగలిగానో నాకే అర్థం కావడం లేదంటే. ఇక ఉండడం నా వల్ల కాదనిపిస్తుందా ఆంటీ, నేను పీటీ టీచర్ ఉషా కాదు మీ అమ్మని అని చెప్పేస్తాను అంటూ కన్నీళ్లు పెట్టుకుంటుందండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు.